The Amaravati voice, Guntur. ఇక వివరాల్లోకి వెళితే, ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జె.కె.ఆర్ రిలే నిరసన దీక్షను నిడుముక్కలలోని తన కార్యాలయం వద్ద ఆరో రోజు కొనసాగించారు. ఈ సందర్భంగా జె.కె.ఆర్ మీడియాతో మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రజలకి, నాయకులకి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా నేను వేడుకునేది ఏంటంటే, ఇవాళ ఏఆర్ఎస్ పార్టీ తరఫున ఇవాళ ఆరు రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న పూలింగ్కి పదకొండు సంవత్సరాలు అయింది. ప్రభుత్వాలు మారుతూ ఉన్నప్పుడు వల్ల కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని చెప్పి ఒక నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం తహతహలాడుతూ ఉంది. ఎప్పుడు తీసుకుందామా, ఎప్పుడు ఒక ఇరవై ముప్పై లక్షల కోట్లకు అమ్మేసుకుందామా అని. అయితే నేను రైతులు, రైతు కూలీల తరపు నుంచి, ప్రజలందరి తరపు నుంచి కూడా, ఏఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నేను కోరుకుంటుంది ఏంటంటే, తీసుకోండి, మీరు వ్యాపారాలు చేసుకోండి. అయితే రైతులకు ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు డెవలప్మెంట్ చేసి ప్లాట్లు ఇవ్వమని చెప్పి కోరుకుంటా ఉన్నా. అట్లాగే తరతరాల నుంచి రైతులు భూమిని అయితే ఎలా నమ్ముకుంటున్నారో తరతరాల నుంచి రైతులను కూడా రైతు కూలీలు అలాగే నమ్ముకొని కుటుంబ సభ్యుల్లా పనిచేసుకుంటా ఉన్నారు కలిసిమెలిసి. ఆ కూలీలకు కూడా అన్యాయం జరగకుండా రైతు కూలీలు ఎంతమంది అయితే ఉన్నారో, ఎన్ని విలేజెస్ అయితే పూలింగ్ తీసుకుంటారో అన్ని గ్రామాల్లో అంతమందికి నెలకి పదివేల రూపాయలు గౌరవేతనం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రైతుల్ని, రైతు కూలీని, ప్రజల్ని ఆదుకున్న వాళ్లే మళ్ళీ వస్తారు. లేదంటే గతంలో ఏం జరుగుతుందో ఎప్పుడూ అదే జరుగుతూ ఉంటది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మేము చేసే ఈ యొక్క దీక్షలకు కూడా ఎందుకు చేస్తున్నారా ఏంటని ఇందాక మేము పార్టీ పెట్టింది దళితుల ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి పార్టీ పెట్టాం. పార్టీ స్థాపించి పోరాటం చేస్తా ఉన్నాం. మా యొక్క ఇప్పుడు ఈ విలేజ్కి ఎమ్మెల్యే గారు వచ్చారు. మరి ఏంటయ్యా మీ డిమాండ్ అని చెప్పి మా ఎమ్మెల్యే గారు కనీసం ఆగి ఒక మాట అడగల. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఎంత ఐకమత్యం, ఎంత మంచితనం, ఎట్లున్నామో అర్థమవుతుంది. వాళ్ళని చూసి భయం, వాళ్ళు ఏం చేస్తారో, ఆగితే ఏమంటారో ఈ పెద్ద పెద్ద నాయకులని భయం. ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, బళ్ళు ఓడలు అవుతాయి కదా. అదే ఏదో ఒక రోజు ఈ రాష్ట్రంలో దళిత ముఖ్యమంత్రి చేయటం ఖచ్చితంగా జరిగి తీరింది. ఆ రోజు ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేసి తీరుతా అని చెప్పి నేను చెప్తా ఉన్నా. మన మేనిఫెస్టోలో కూడా అదే ఉంది. నేను గతంలో నుంచి కూడా మీకు చెప్తానే ఉన్నాను ఏ విధంగా చేయొచ్చో కూడా ఆ విధంగా చేసి తీరుతా అని చెప్తున్నా. అయితే కూటమి ప్రభుత్వంలో కేంద్రం బీజేపీ కూడా ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎంగా, అలాగే మన సీఎంగా నలభై సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు మన బాబు గారు ఉన్నారు. ఇవన్నీ ఆలోచించి కూడా ఈ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు? వాస్తవమే కదా, భూములు లాక్కొని వాళ్ళ భూమితోటి మన వ్యాపారాలు చేసుకున్నప్పుడు ఒక కోటి రూపాయలు ఎకరానికి ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు?
అట్లాగే రైతు కూలీలకు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి తలా నెలకి పదివేల రూపాయలు ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు? ఈ ప్రాంతం అంతా కమర్షియల్ అయిపోతే పేదోళ్ళు ఎలా బతకాలి? ఏడు నుంచి వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి బతకాల్సి వచ్చింది. ఆ పరిస్థితి రాకుండా అలా రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు గౌరవేతనం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఎంతమంది ఉంటే అంతమందికి. ఇంకా ఏంటంటే రైతులు బాగుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కింద ప్రభుత్వాలు కానీ బాగుంటాయి. రైతుల్ని అశ్రద్ధ చేసిన రోజు ఏం జరిగిందో గతంలో కూడా చూశారు. మళ్ళీ పార్టీలు ప్రభుత్వాలు కనపడవు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా, ఎందుకంటే ఒకళ్ళు ఆలోచించింది వేరు, నలుగురు కలిసి ఆలోచించేది వేరు. ఇవాళ మీరు అన్ని పార్టీలు కలిసి కూటమిగా కట్టుకొని సరే ఎలా గెలిచారో ఏమో అది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు, అది అది వేరే విషయం అనుకో. మీరు మాత్రం ఇక్కడ రైతులకు మాత్రం న్యాయం చేయొద్దు, రైతులకు న్యాయం చేయండి, రైతు కూలీలకు న్యాయం చేయండి. నేను డిమాండ్ చేసేది అదే. ఓకేనా, అందరూ నమస్కారం.